ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము. మనం బాలకాండంలో సగరునికి పుత్రప్రాప్తి అనే దాన్ని పారాయణం చేస్తున్నాము. ఈరోజు ఓ రఘురామ, భృగు మహర్షి యొక్క మాటలను విని సగర మహారాజు సమక్షమున పెద్ద భార్య అయిన కేశిని వంశకర్త అయిన ఒక కుమారుణ్ణి కోరెను. సగరుని రెండవ భార్య గరుత్మంతుని సోదరి అయిన సుమతి మహోత్సాహులు కీర్తి ప్రతిష్ట గలవారు అయిన 60,000 మంది పుత్రులను కోరుకొనెను. ఓ రఘునందన, అనంతరము సగర మహారాజు తన భార్యలతో కూడి భృగు మహర్షికి ప్రదక్షిణ నమస్కారములను ఆచరించి అయోధ్యాపురమునకు చేరెను. కొంతకాలమునకు సగరుని పెద్ద భార్య కేశిని ఒక కుమారుణ్ణి కనెను. ఆ సగరపుత్రుడు అసమంజుడు అను పేరుతో ప్రసిద్ధికెక్కెను. ఓ నరోత్తమ రామ, రెండవ భార్య అయిన సుమతి గుండ్రని సొరకాయ వంటి గర్భపిండమును ప్రసవించెను. ఆ పిండము నుండి 60,000 మంది పుత్రులు వెలువడినారు. ఆ కుమారులను దాదులు నేతితో నిండిన కుండలయందు పెంచిరి. కొంతకాలమునకు వారందరిలో యవ్వనము అంకురించెను. క్రమముగా సగరుని యొక్క 60,000 మంది సుతులు రూప యవ్వన సంపన్నులైరి. ఓ నరోత్తమ రామ, సగరుని జ్యేష్ఠ కుమారుడైన అసమంజుడు నిత్యము నగరములోని బాలురను సరయూ నదికి తీసుకొని వెళ్ళి వారిని జలములలోనికి త్రోసేడివాడు. వారు మునకలు వేయుచుండుట చూచి నవ్వుచు ఆనందించుచుండేవాడు. ఇట్లు అసమంజుడు పెక్కు చిలిపి పాపపు పనులు చేయుచుండెను, సజ్జనులను బాధించుచుండెను, పౌరులకు హాని కలిగించుచుండెను. అందువలన సగరుడు ఆ కుమారుణ్ణి నగరము నుండి వెడలగొట్టెను. అసమంజుని కుమారుడైన అంశుమంతుడు గొప్ప పరాక్రమశాలి. అతడు ప్రజలందరికీ ప్రీతిపాత్రుడు, అందరితోడను ప్రియముగా మాట్లాడుచుండేటివాడు. ఓ నరశ్రేష్ఠ, కొంతకాలమునకు పిమ్మట సగర మహారాజునకు యజ్ఞము చేయవలయను అనే సంకల్పం కలిగెను. ఓ రామ, వేదజ్ఞుడైన సగరుడు అట్లు నిర్ణయించుకొని గురువులతో ఋత్విజులతో కూడి యజ్ఞకార్యము ఆరంభించెను. సగరుని యజ్ఞము. విశ్వామిత్రుడు తెలిపిన యజ్ఞ ప్రారంభ విషయమును విని రఘురాముడు మిక్కిలి సంతోషించెను. పిమ్మట అగ్నివలె తేజస్వి అయిన మునితో ఇట్లనెను: ఓ మహాత్మా, మా వంశము నా ప్రముఖుడైన సగర మహారాజు యజ్ఞములు చేసిన విధమును వినగోరుచున్నాను. దయతో విపులముగా వివరింపండి, మీకు పుణ్యము ఉండును. అంతటా విశ్వామిత్రుడు సర్వజ్ఞుడైన రాముడు తెలియని వాని వలె ఇట్లు అడుగుచున్నందులకు చిరునవ్వు చిందించుచు, ఓ రామ, మహాత్ముడైన సగరుని యజ్ఞ వృత్తాంతమును వివరించేదను వినుము అని పలికెను. హిమవంతుడన పర్వతరాజు శంకరునకు మామ.
హిమవత్ పర్వతమునకు వింధ్య పర్వతమునకు మధ్య ఎత్తైన గిరులు ఎవ్వియును లేకుండుటచే ఆ రెండును పరస్పరము చూచుకొనుచున్నట్లు ఉండెను. ఆ రెండు పర్వతముల మధ్య గల ప్రదేశమునందు ఈ యజ్ఞము జరిగెను. ఓ పురుషోత్తమ, ఆర్యావర్తముగా ప్రసిద్ధికెక్కిన ఈ ప్రదేశము యజ్ఞకర్మలకు అనువైనది. నాయన రామ, మహారథుడైన అంశుమంతుడు శక్తిమంతములైన ధనుర్బాణములను ధరించి సగరుని ఆజ్ఞానుసారము ఆయన యజ్ఞ ఆశ్వమును అనుసరించెను. ఇంద్రుడు మాయామయ శరీరమును దాల్చి ఉక్త్యము అను పర్వదినమందు యజ్ఞమును ఆచరించుచున్న ఆ సగరుని యొక్క యజ్ఞ ఆశ్వమును అపహరించెను. ఓ రాఘవ, ఆ యజ్ఞాశ్వము అట్లు దొంగలింపబడగా మహాత్ములైన ఋత్విజులు అందరూ సగరునితో ఇట్లు నుడివిరి. కకుత్స్థ వంశమునకు చెందిన ఓ సగర, ఈ పర్వదినమున యజ్ఞాశ్వమును ఎవరో ఇప్పుడే తీసుకొని పోయినారు. ఆ హయమును అపహరించిన వానిని చంపి దానిని తీసుకుని రమ్ము. యజ్ఞమునకు భంగము కలిగినచో మన అందరికీ అరిష్టము ప్రాప్తించును. కనుక ఓ రాజా, యజ్ఞము నిర్విఘ్నముగా కొనసాగునట్లు చూడుము. సగర మహారాజు ఆ సభలోని ఋత్విజుల మాటలను విన్న పిమ్మట తన 60,000 మంది పుత్రులతో ఇట్లు నుడివిడెను. ఉత్తములైన ఓ కుమారులారా, రాక్షసుల యొక్క గమనమును నేను పసిగట్టలేదు. ఈ మహాక్రతువు మంత్రవేత్తలైన మహానుభావులచే నిర్వహింపబడుచున్నది. అశ్వమును ఎవరు అపహరించిరో తెలియుటలేదు. కావున ఓ కుమారులారా, నేను యజ్ఞ కార్యములలో నిమగ్నుడై ఉన్నాను. అశ్వమును అపహరించిన వారు ఎటు వెళ్ళిరో తెలియదు. మీరు వెళ్ళి దానిని అన్వేషింపుడు. మీకు శుభమవుగాక. సముద్ర పర్యంతము వ్యాపించి ఉన్న ఈ సమస్త భూమండలమును వెదకండి. నాయనలారా, మీలో ఒక్కొక్కరు యోజన విస్తార భూమిని పంచుకొని అన్వేషించండి. ఒకవేళ ఈ భూమండలమున ఆ యజ్ఞాశ్వం యొక్క జాడ తెలియనచో భూమిని త్రవ్వి అయినను అది కనబడునంత వరకు వెతకండి. యజ్ఞాశ్వమును అపహరించిన వానిని కూడా అన్వేషించి పట్టుకొనండి. ఇది నా ఆజ్ఞ. నేను యజ్ఞదీక్షలో ఉన్నాను కనుక నేనును యజ్ఞ నిర్వహణలో నాకు సహాయకులుగా ఉన్న ఋత్విజులు, పౌత్రుడైన అంశుమంతుడు ఈ యజ్ఞవాటిక యందే ఉండవలసి ఉన్నది. అశ్వమునకై వెళ్ళండి, మీ ప్రయత్నము ఫలించుగాక. ఓ రామా, తండ్రి ఇట్లు పలకగా మహాబలశాలురైన ఆ రాజకుమారులు మిక్కిలి సంతసించి తండ్రిగారి ఆదేశమును అనుసరించి భూమండలమును గాలించుటకు బయలుదేరిరి. మహాబలవంతులైన రాజకుమారులు భూమండలమంతయు గాలించినను గుర్రపు జాడ తెలియలేదు. అంతటా ఓ పురుషశ్రేష్ఠ, వారిలో ఒక్కొక్కరు ఒక యోజన విస్తీర్ణము గల భూతలమును పంచుకొని వజ్రతుల్యమైన తమ గోళ్లతో భూమిని త్రవ్వివేసిరి. ఓ రఘురామ, శూలములతోడను భీకరములైన నాగళ్లతోడను భూమిని బ్రద్దలు గావించుచుండగా అందుండి ఒక మహానాదము వెలువడెను. ఓ రామ, వారు అట్లు త్రవ్వుచుండగా పాతాళమున గల సర్పములు, అసురులు, రాక్షసులు తదితర ప్రాణులు భరింపరానంతగా గగ్గోలు పెట్టసాగాను. ఓ రఘునందన, వీరులైన సగరపుత్రులు 60,000 యోజనములు విస్తీర్ణము గల భూమండలమును మిక్కిలి లోతుగా పాతాళము వరకు త్రవ్విరి. ఓ నరోత్తమ, ఆ రాజకుమారులు పర్వతములతో నిండియున్న జంబూద్వీపమును ఇట్లు త్రవ్వుచు అంతటను సంచరించిరి. అంతటా దేవతలు, గంధర్వులు, అసురులు, నాగులు మొదలగు వారందరూ వికల మనస్కులై బ్రహ్మదేవుని కడకు వెళ్ళిరి. వారు మిగుల భయకంపితులై దిగులు చెందిన వదనములతో మహాత్ముడైన బ్రహ్మను ప్రసన్నునిగా చేసుకొని ఇట్లు విన్నవించుకున్నారు. ఓ పితామహ, సగరుని కుమారులు ఈ భూమండలము అంతయు త్రవ్వుచున్నారు. ఆ కారణముగా పాతాళవాసులైన మహాత్ములు పెక్కుమంది హతులగుచున్నారు. వీడే మన యజ్ఞాశ్వమును అపహరించినవాడు, వీడే మన యజ్ఞమును చెడగొట్టినవాడు అని పలుకుచు ఆ సగరపుత్రులు సమస్త ప్రాణులను సంవరించుచున్నారు. కపిలుని క్రోధాగ్నిలో సగరుని కుమారులు భస్మమగుట. ఎల్ల ప్రాణులను హింసించుచున్న సగరపుత్రుల బలమునకు కలత చెంది దేవతలు భయభ్రాంతులైరి. వారి మొరను ఆలకించి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు వారితో ఏమన్నాడో తర్వాతి వీడియోలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.